Hi buddies, welcome back to my channel. It's me Thanushka. ఈరోజు నేను మీకోసం నెల్లూరులో చాలా ఇంట్రెస్టింగ్ ప్రాజెక్ట్ గురించి చెప్పబోతున్నాను. అదేంటో తెలుసా? నెల్లూరు స్మార్ట్ సిటీ కంటైనర్ షాప్స్ గురించి. టోటల్గా 50 కంటైనర్స్ ఇన్స్టాల్ చేస్తున్నారు. ఒక్క కంటైనర్లో 4 షాప్స్ ఉంటాయి. అంటే 200 షాప్స్ వస్తున్నాయి. ఈ షాప్స్కి మెయిన్ పవర్ సోర్స్ ఏంటో తెలుసా? Solar panels. ఇవి నెల్లూరు సిటీ 4th and 5th డివిజన్లో సెట్ చేస్తున్నారు. ప్రెజెంట్ వర్క్స్ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. ఇంకో 3 to 4 మంత్స్లో ఓపెన్ అయిపోతాయని అఫీషియల్స్ చెప్తున్నారు. ఈ ప్రాజెక్ట్ సత్యనారాయణపురం బ్రిడ్జ్ నుంచి మైపాడు గేట్ వరకు, అంటే 760 మీటర్స్ వరకు ఉంటుంది. ఫెసిలిటీస్ గురించి చెప్పాలంటే drinking water facilities, 24/7 security system, CCTV cameras, proper drainage system, ఇలా మరెన్నో. అంటే మనకి ఒక మోడర్న్ షాపింగ్ కాంప్లెక్స్ లాగా ఫీల్ వస్తుంది. ఇంకా హైలైట్స్ ఏంటంటే ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్కి ప్రియారిటీ ఇస్తున్నారు. అంటే లేడీస్ తన ఓన్ స్మాల్ బిజినెస్ని స్టార్ట్ చేయాలి అనుకుంటే ఇలాంటి షాప్స్లో ఛాన్స్ వస్తుంది. అలాగే స్మాల్ బిజినెస్ ఓనర్స్కి 1.5 ల్యాక్ వరకు లోన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ ఈజీగా మేనేజ్ చేయొచ్చు. ఈ ప్రాజెక్ట్ని పైలట్ ప్రాజెక్ట్గా స్టార్ట్ చేస్తున్నారు. అంటే నెల్లూరులో ట్రయల్గా స్టార్ట్ చేసి సక్సెస్ అయితే వేరే సిటీస్లో కూడా ఎక్స్పాండ్ చేస్తారు. ఈ షాప్స్ ఓపెన్ అయ్యాక ఇంటీరియర్స్, అలాట్మెంట్ అప్డేట్స్ మరియు ఫెసిలిటీస్ని ఎలా యూజ్ చేసుకుంటున్నారు అనే వీడియోస్ కూడా మీ ముందు షేర్ చేస్తాను. సో బడీస్, నెల్లూరులో స్టార్ట్ అవ్వబోతున్న ఈ స్మార్ట్ స్ట్రీట్ గురించి మీకు ఎలా అనిపించింది? మీ ఒపీనియన్స్ కామెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కంటెంట్తో మీ ముందుంటాను. అంతవరకు.